తాతయ్య మీ పేరేంటి?
బజార్.
బజారమ్మ.
మీ పేరేంటమ్మా?
లాలమ్మ.
లాలమ్మ. వీళ్ళు ఏమవుతారు మీకు?
కొడుకు పిల్లలాగా వాళ్ళ నాన్న వాళ్ళ డాడీ మనవరాళ్ళు.
మనవరాళ్ళు. ఇద్దరు మనవరాళ్ళేనా?
ఇద్దరు మనవరాళ్ళు.
నీ పేరేంట్రా?
స్పందన.
స్పందన. ఏం చదువుతున్నావు?
10th దాకా చదివిన, ఫస్ట్ ఇయర్లో 4 సబ్జెక్టులు మిగిలిపోయినాయి.
ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళావు.
సెకండ్ ఇయర్ ఆపేసిన.
ఏ
అవి లేక
అంటే ఫస్ట్ ఇయర్లో మా ఫాస్ట్గా చదివిపించారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగోలేదని చదివిపించనన్నారు, అందుకే ఆపేసి.
ఓ చదివిస్తే చదువుతావా మళ్ళీ? ఏ గ్రూప్ నీది?
బైపీసీ.
బైపీసీలో 4 సబ్జెక్టులు వదిలేసావు ఫస్ట్ ఇయర్లో. సెకండ్ ఇయర్ కంటిన్యూ చేయలేకపోయావు. అసలు వెళ్ళావా సెకండ్ ఇయర్ కాలేజ్కి వెళ్ళావా?
వెళ్ళిన ఫీజు అనగానే ఇక మళ్ళీ ఒక అంటే మేము చెప్పినాం, మా ప్రాబ్లం చెప్తే సరే మీరు ఒక తక్కువ కట్టండి అన్నారు.
ఫీజు ఎంత అడిగారు?
మళ్ళీ మెటీరియల్ ఫీజు అనేసరికి ఇక వెళ్ళలేదు, అందరు డబ్బులు.
తక్కువ అన్నారు. ఎంత అన్నారు తక్కువ అంటే?
మెటీరియల్ ఫీజే ల్యాబ్ ఫీజే కట్టుకోమన్నారు.
ఎంత?
మెటీరియల్ ఫీజు 2500. అవి తాతయ్య వాళ్ళ హెల్త్ బాగోలేక హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మళ్ళీ ఇక వద్దులే అనేసి ఆపేసి.
2500కి కట్టుకోలేక ఆగిపోయావు. నువ్వేం చదువుతున్నావురా?
5వ తరగతి మేడం.
నీ పేరేంటి?
మా మహేశ్వరి.
ఉమా మహేశ్వరి. వెళ్తున్నావా స్కూల్కి?
వెళ్ళట్లే మేడం.
ఏ ఎందుకని?
నెల అవుతుంది మేడం. ఇది వీళ్ళ తాతయ్యతోటే అది పెట్టిస్తానికి తిరుగుతుంది.
హాస్పిటల్కి వాటికినా?
హాస్పిటల్కి అవుతుంది. నాకు దాన్ని మనిషి లేని తెలియదు, యోగ జ్వరం అవుతుంది. ఆ పిల్ల సాస్తుంది నన్ను.
సరే మళ్ళీ నువ్వు కాలేజ్ జాయిన్ అవ్వాలంటే ఎప్పుడు మళ్ళీ?
నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఆపేసి నెక్స్ట్ ఇయర్ పోదాం అనుకుంటున్నాను.
ఏమంటున్నాడు తాతయ్య?
తాతయ్య కూడా ఆపేయమన్నాడు. ఆపేయమన్నాడు.
ఏంటి?
సరే ఈ ఒక్క సంవత్సరం వద్దు.
నాకు అన్నవా
సరే మరి నువ్వు చదువుతాను అంటే కనుక నెక్స్ట్ ఇయర్ ఫీజు అంతా కూడా నేనే చూసుకుంటాను. నువ్వు చదువుతానంటేనే. నువ్వు కాలేజ్కి వెళ్ళేటప్పుడు నేను ఫీజు కడతాను. ఈ లోపు అయితే నీకు ఫీజులు అవి ఇవ్వను నేను. నీకు ఇంక టైం ఉంది కదా, ఎగ్జామ్ ఫీజు మళ్ళీ కట్టి మళ్ళీ చదువుకోవడానికి అవకాశం అయితే ఉంది కదా. ఉన్నాయా బుక్స్ లేకుంటే?
బుక్స్ కొనుక్కోలే ఇంకా.
ఎంత అవుతుంది బుక్స్కి?
2500.
2500. నువ్వు చదువుతాను అంటే కనుక నువ్వు ఇంటర్ అన్ని సబ్జెక్టులు పాస్ అయితే డిగ్రీకి వెళ్తే డిగ్రీ ఎడ్యుకేషన్ కూడా నేనే హెల్ప్ చేస్తాను. కానీ నువ్వు అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలి. మీ అమ్మ నాన్న చనిపోయారు నీకు తెలుసు కదా. ఎలా చనిపోయారు?
జబ్బు చేసి ఇద్దరికి
ఎవరికి జబ్బు చేసి? అదే ఏం జబ్బు చేసింది?
జ్వరం వచ్చింది.
మీరు ఎలా బ్రతుకుతున్నారమ్మా? మీరిద్దరూ వెళ్ళి పని చేయలేరు.
కంట్రోల్ బియ్యం అవుతాయమ్మన్నీ.
కంట్రోల్ బియ్యం వచ్చిన వాళ్ళు అంత ఇస్తారు.
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇవాళ మన కంట్రోల్ బియ్యం రాగానే ఒక 30 కిలోల బియ్యం అవుతుంది. ఇంకా లేబర్లు ఒక 20 కిలోలు ఇస్తారు. ఆ తుర్కోళ్ళు అయితే ఇంటికి పిల్లగాలతో ఎత్తకొచ్చి ఇంటికాడ వేసిపోతారు.
బోగ
కొనుక్కుంటారా లేకపోతే ఫ్రీగా ఇస్తారా?
ఫ్రీగా ఇచ్చిపోతారమ్మ, కొనుక్కోము మేము.
పీకిని ఇస్తారు, మాకు కొనుక్కోవటం లేదు.
ఓకే, బియ్యం వస్తాయి, మరి మిగతావన్నీ
ఇక మిగతా అన్నీ ఇక పింఛను వస్తుంది, ఆ పింఛన్తో
ఇక
ఎంత వస్తుంది మీకు? ఇద్దరికి వస్తుందా?
5,000 వస్తాయమ్మ. 5,000 అయితే 2,000 అప్పుడు పొదుపు ఎత్తుకున్నా మూటాలల్లా డబ్బులు ఎత్తుకొచ్చి ఇక ఈయనకి అయిపోయినాయి అవి. దానికి నెల నెలకు 2,000 కట్టాలి.
మీకు 5,000 ఎందుకు వస్తుందమ్మా పెన్షన్? ఇద్దరికి వస్తుందా?
నేను వికలాంగులలో నాకు
3,000 ఏమొస్తాయి, నాకు 2,000 వస్తాయి.
డబ్బులు లేక నువ్వు ఆగిపోయావు. సరే, ఇంకా ఆ ప్రాబ్లం అయితే నీకు ఉండదు. నువ్వు నిజంగా మంచిగా చదువుకుంటే నీకు ఎంతవరకు చదువుతావు అంతవరకు నేను చదివిస్తా. నిజంగా నువ్వు చదవాలే కానీ డిగ్రీ వరకు అయితే నేను హెల్ప్ చేస్తాను. నువ్వు ఫస్ట్ ఇంటర్ ఫీజు కట్టేసుకొని ఇంటర్ సబ్జెక్టులు ఎంత తొందరగా కంప్లీట్ చేసుకొని నాకు ఫోన్ చేస్తావో. ఓకే, నువ్వు కూడా స్కూల్కి వెళ్ళు నాన్న. మరి కిరాణా సామాన్లు ఏమైనా ఉన్నాయా ఇంట్లో?
ఏమున్నాయి
ఇక ఎప్పుడెప్పుడో కొనుక్కొచ్చుకుంటాం.
ఏమున్నా ఇంట్లో?
కంట్రోల్ బియ్యం ఉన్నాయి. ఇక మొన్న గప్పుడు 2 నెలల కింద వదిన గింత కారం తెస్తుంది.
కంట్రోల్ బియ్యం అయితే ఉన్నాయి, కంట్రోల్ బియ్యం ఇక.
ఇక.
సరే అమ్మా వెళ్ళండి. ఇంకా తాతయ్య నీకు బట్టలు, నీకు చీర. రైస్ అయితే వాళ్ళు వీళ్ళు ఇస్తున్నారు. ఇక ఇవి మంచి బియ్యమే. కిరాణా సామాన్లు మీకు అన్నీ ఉంటాయి ఇందులో, నెల సరుకులు అన్నీ ఉంటాయి, చూసుకోండి. ఇంకో చెక్ ఇస్తున్నాను, నీ చదువుకి ఇంట్లో ఖర్చులకి అన్నిటికీ సరిపోతుంది. ఓకే తాతయ్య, తన ఫీజు కట్టుకొని సోమవారం నుంచి స్కూల్కి వెళ్తా తను.
అయ్యా అయ్యా వెళ్ళాలా,
ఓకేనా? మీకు ఏమీ ఇంటి ఖర్చులకి వాటికి ఏమీ ఇబ్బంది లేదు. రేషన్ అన్నీ కూడా మీకు 2-3 నెలలకి హ్యాపీగా సరిపోతుంది. తను చదువుకొనివ్వండి. తను చదువుకుంటుంది అంటే కనుక నేను చదివిస్తాను.
చదువుకోవాలి అంటున్నా.
ఇంటర్ కంప్లీట్ అయిపోయి నాకు సబ్జెక్టులన్నీ పూర్తి అయిపోతే నేను డిగ్రీ కూడా చేస్తా. ఓకేనా? డిగ్రీ అయిపోయిన తర్వాత నీ ఇష్టం, నీకు ఎలాగ బ్రతకాలనేది నీకు తెలుస్తుంది కాబట్టి నిజంగా నువ్వు బాగానే చదివితే నేనే ఉద్యోగం ఎక్కడో దగ్గర ఇప్పిస్తాను. నువ్వు చదువు కంప్లీట్ అయిపోతే.
సరే.
నువ్వు కాలేజ్కి వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేయు, వెళ్ళాను అని నాకు తెలియాలి. ఓకే? నన్ను ఎవరైతే మీ వాళ్ళు ఎవరైతే తీసుకొచ్చారో ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాలి, ఆ పాప కాలేజ్కి వెళ్ళిందండి అని. కాలేజ్ డ్రెస్లో నాకు ఫోటో తీసి పెట్టండి.
College dress, civil dress.
సరే, నువ్వు ఎలా వెళ్తావో అలాగే తీసి కాలేజ్కి వెళ్తే నాకు వెళ్తున్నట్టుగా ప్రూఫ్ అయితే కావాలి అది. సరే, మీరు వెళ్ళరానా మరి? చదువుకుంటారు కదా ఇద్దరు మంచిగానే. అందులో డబ్బులు అయితే ఏవి మీరు తీయకండి, అది ఓన్లీ తన చదువు కోసం, తన బట్టలకి, బుక్స్కి, కాలేజ్ ఫీజుకి అన్నిటికీ అవే.
అసలే ముట్టుకోవాలి.
ఓకేనా? ఇవి మీ ఖర్చులు ఉంచుకోండి. స్పందన, నువ్వు జాగ్రత్త, నీతో మాత్రం నేను టచ్లోనే ఉంటాను. ఓకేనా?
అలాగే.
బాయ్ నాన్న.